మీరు గుడిలోనికి వెళ్ళినప్పుడు దేవుని ముందు నిలుచొని మీ రెండు చేతులను జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనసుతో దర్శనం చేసుకోండి. దర్శనం అయ్యి గుడి బయటకు వచ్చాక గుడి మండపంలో కూర్చొని కళ్ళు మూసుకొని అప్పుడు మళ్ళీ భగవంతుని రూపాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనను ఈ క్రింది విధంగా అడగండి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం దేహి మే పరమేశ్వరం. అంటే అనాయాసేన మరణం, నాకు నొప్పి లేక బాధ లేని మరణాన్ని ప్రసాదించు. వినా దైన్యేన జీవనం, నాకు ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహాంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహిమే పరమేశ్వరం, ఓ ప్రభు, నాకు ఈ క్రింది మూడు వరములను ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. అవి అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు. నీ ప్రార్థనతోనే నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కానీ నా బిడ్డలకు కానీ సంపదలు కానీ పేరు ప్రఖ్యాతులు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. నాకు ఎప్పుడూ కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు. ఇలా మీరు ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇప్పుడు చెప్పిన విషయాలు గుర్తుంచుకుని ప్రవర్తిస్తే మనకు ఏమి కావాలో అవి అన్నీ కూడా మనం అడగకుండానే ఆయన ప్రసాదిస్తాడని మరువకండి. దీనినే దర్పణ దర్శనం అంటారు. అంటే మనస్సనే దర్పణంలో దర్శించి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దహరాకాశాన ప్రతిష్ఠించుకునే ప్రయత్నమే ఈ ప్రక్రియ. స్వస్తి.